హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయక. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక రూపంలో వస్తుంది అరుంధతి. తనే అరుంధతి అన్న విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు. ఇక అనామిక తనకి బాగీని తన సొంత చెల్లెలని, అక్కడున్న కుటుంబమే తన కుటుంబం అని తెలియకపోయినా సరే వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది. ఎలాగైనా సరే అమరీందర్ని బాగీని ఒకటి చేయాలి అనుకుంటుంది అనామిక. అదే విషయాన్ని నిర్మలమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. బాగీనే తను రేడియోలో పనిచేసేదని, ఒకప్పుడు తన కుటుంబం కోసం అది వదిలేసి మమ్మల్ని అందరినీ చూసుకుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ మమ్మల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్న అమర్కు మాత్రం భార్య కాలేకపోతుంది. తను అమర్ అరుంధతిని మర్చిపోలేకపోతున్నాడు అని చెప్పేసి నిర్మలమ్మ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక అదే సమయంలో అనామిక చెప్తుంది, మీరేమీ బాధపడకండి, నేను వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను, నేను అదే పని మీద ఉంటాను, ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను అని చెప్పేసి తను మాట్లాడుతూ ఉంటుంది. ఇక దీన్న మనోహరి రగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే అమరిందర్ని తను సొంతం చేసుకోవాలి అనుకుంటుంది. ఇక మిస్సమ్మని వదిలించుకోవాలి అనుకుంటే మళ్ళీ అరుంధతి అనామిక రూపంలో తిరిగి వచ్చింది అని బాధపడుతున్న సమయంలో మళ్ళీ అనామిక తన గతం గురించి నిజం తెలియకపోయినా, భాగ్య తన చెల్లి అన్న నిజం తెలియకపోయినా దానికి సేవ దానికి ఫేవర్ చేయాలి అనుకుంటుంది. రక్త సంబంధానికి ఇంత శక్తి ఉంటుందా అని చెప్పేసి మనోహరి ఆలోచిస్తూ ఉండి వచ్చి అనామిక పైన ఫైర్ అవుతుంది. ఏంటి అనామిక, నువ్వు దేనికోసం వచ్చావు? పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, వాళ్ళని చదివించు, అంతేకాని ఈ ఇప్పటి మీటింగ్లు ఏంటి నీకు, నీ పెత్తనాలు ఏంటి ఇంట్లో, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే అమర్ వాళ్ళ నాన్న అంటాడు, అవునమ్మా ఎక్కడ వాళ్ళని అక్కడ పెట్టాలి పెట్ అని చెప్పేసి మనోహరికే తను తిరిగి చెప్పినట్టు అనిపిస్తుంది. ఇక మనోహరి కూడా ఈ ముసలి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ముందు వీళ్ళని ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇదంతా ఉండగా బాగి తను ఇంతకుముందు తాను ఆర్జేగా పనిచేసిన చోటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ముందుగా తన ఫ్రెండ్ కర్ణని కలుద్దాము అనే సమయంలో ఇంతలోనే తన బాస్ తనకు కలుస్తాడు. ఎందుకంటే బాగి పైన ఒక కన్నేసి ఉంటాడు తన బాసు. ఇంతకుముందు కూడా తన వల్లే తాను అక్కడి నుంచి వెళ్ళిపోయి జాబ్ మానేసి వస్తుంది. మళ్ళీ తనని అవమానంగా మాట్లాడతాడు. ఏంటి బాగి, నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీకు డబ్బున్నోడు అవసరము, వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చూసుకునే వాళ్ళు కావాలి అంతే కదా, మరి రెండో పెళ్ళివాడు ఎందుకు, నన్ను చేసుకో, నేను ఇంకా పెళ్ళి కూడా చేసుకోలేదు, నీకు ఎలాంటి అన్యాయం చేయను, నేను పెళ్లి చేసుకున్నా సరే నీకు మాత్రం ఎలాంటి అన్యాయం చేయను, నేను హాయిగా జాబ్ చేసుకో, వారానికి ఒకసారి నాతో పాటు లాంగ్ డ్రైవ్కి రా అని చెప్పేసి అసభ్యకరంగా మాట్లాడతాడు బాగితోటి.
ఇక బాగి ఫస్ట్ తను చెంప చెల్లమని కొట్టేస్తుంది. తర్వాత తను ఈ మాటలన్నీ చెప్పేసరికి తను సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. కానీ ఇంతలోనే కరుణ వస్తుంది. ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు, తన భర్త ఎవరో తెలుసా మీకు, తెలిస్తే ఇలా మాట్లాడరు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తను అంటాడు, తనకి అంత సీను లేదులే, తను తన రెండో భార్యగా వెళ్ళింది, తను తనను కొంచెం కూడా డేకడు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఒకసారి ఆలోచించుకో బాగి, ఎప్పుడైనా సరే నువ్వు నా దగ్గరకు రావాలి అనుకుంటే నా క్యాబిన్ తలుపులు నీకోసం ఎప్పుడూ తెరిసే ఉంటాయి అని చెప్పేసి అవమానకరంగా మాట్లాడతాడు బాగిని. ఇక అక్కడి నుంచి బాగి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రం కాగానే అమర్ తిరిగి వస్తాడు. తిరిగి రాగానే పిల్లలు అన్నం తిన్నారా అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళని అడగగానే నిర్మలమ్మ చెప్తుంది, మేమందరం తిన్నాము నాన్న, కానీ మిస్సమ్మ మాత్రం పొద్దున తను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి తన రూమ్లో కూర్చొని ఒకతే ఉంది, ఏడుపు సౌండ్ వెళ్ళి ఏడుపు సౌండ్ వస్తుంది అని చెప్పేసి మేము తన దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమీ లేదని చెప్పేసి తను ఆ రూమ్ నుంచి బయటకే రావట్లేదు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలో అమర్ వెళ్ళి అడుగుతాడు మిస్సమ్మని, ఏమైంది మిస్సమ్మ అని చెప్పేసి అని అంటాడు. కానీ మిస్సమ్మ మాత్రం నిజం చెప్పదు. ఏం లేదండి, ఎన్నడూ వెళ్ళలేదు కదా మా ఆఫీస్కి, అక్కడ వాళ్ళందరినీ చూసేసరికి ఆనందంతో నా కన్ను నాకు కన్నీళ్ళు వచ్చాయి అని చెప్పేసి అబద్ధం చెప్తుంది. ఇక అమర్ కిందికి వెళ్ళేసి అన్నం తీసుకొని వస్తాడు. అది చూసిన నిర్మలమ్మ వాళ్ళు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మనం ఇంట్లో వ్రతం చేసిన దగ్గర నుంచి బాగి అలాగే అమరేంద్ర ఇద్దరు ఒకటవుతున్నారు, ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకుంటున్నారు, మనకి అంతా మంచి రోజులే అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మనోహరి మాత్రం రగిలిపోతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసైనా సరే తొందరగా నేను అమరేందర్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక అమరేంద్ర బాగికి అన్నం తీసుకుని వెళ్తాడు. తినమనంటే నాకు ఆకలిగా లేదండు అని చెప్పేసి అని అంటుంది. కానీ అమరేంద్ర మాత్రము నాకు ఆకలేస్తుంది, నువ్వు తినకపోతే నేను తినను అని చెప్పేసి తను గట్టిగా చెప్పేస్తాడు. ఇక చేసేదేం లేక బాగి అన్నం తింటుంది. ఇక ఎలాగైనా సరే కాళీని చంపాను అని చెప్పేసి అనుకుంటున్నాడు కాళీ. కానీ మనోహరి మాత్రం ఒకటే ఆలోచిస్తుంది, నేను కాళీని చంపడానికి వెళ్ళలేదు, నేను వెళ్ళింది రణవీర్ని చంపడానికి, రణవీర్ని చంపబోయి కాళీని పొడిచాను అన్న నిజాన్ని కాళీకి ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి హాస్పిటల్లోకి వెళ్తుంది మనోహరి. కానీ అక్కడ పోలీసులను చూసి నేను లోపలికి వెళ్ళలేను అని చెప్పేసి ఆలోచించే సమయంలో కాళీ వాళ్ళ అక్క కనిపిస్తుంది. ఇక తనను కనిపించగానే వెంటనే తనను పిలుస్తుంది. పిలవగానే ఫస్ట్గా ఫైర్ అయిపోతుంది కాళీ వాళ్ళ అక్క మంగళ చూడగానే, ఏంటి మనోహరి నా తమ్ముని పొడిచింది నువ్వే కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మనోహరి అంటుంది, ఊరుకో, నేనెందుకు పొడుస్తాను, నేను రణవీర్ని పొడవబోతే ఆ సమయంలో తను పక్క తప్పుకోవటం వలన కాళీకి తగిలింది, అంతేగాని నేనెందుకు కాళీని పొడుస్తాను, నువ్వు ఆలోచించు, కాళీని పొడిస్తే నాకేం వస్తుంది అని చెప్పేసి కన్విన్స్ చేస్తుంది.
ఇక మనోహర్ని రణవీర్ని చంపేయాలి అన్న ఆలోచనలో పోయి రణవీర్ని పొడవేసరికి కాలుకి తగులుతుంది. ఇక మంగళ కూడా ఇదే అదనుగా చూసుకొని, సరే నేను ఖాళీ లేవగానే నీతోటి ఫోన్ చేపిస్తాను, నువ్వు ఆయనతోటి ఏం మాట్లాడుకుంటావో మాట్లాడుకొని కన్విన్స్ చేయి, అంతేకాని నేను ఉత్తిగా అయితే చెప్పను, నువ్వు అంతే కొంత డబ్బులు ఇస్తే నేను చెప్తాను అని చెప్పేసి డైరెక్ట్గా డిమాండ్ చేస్తుంది. ఇక మనోహరి చేసేది ఏమీ లేక సరే ఇస్తానులే, నువ్వు నాకు ఖాళీ లేవగానే ఫోన్ చేయి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక పక్క మా మిస్సమ్మ ఏడుస్తూ ఉంటుంది తనకి ఆఫీసులో జరిగిన అవమానం గురించి. ఇక ఇంతలోనే అనామిక పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. జరిగిందంతా అనామిక పిల్లలకు చెప్తుంది. మీ డాడీ మీ అమ్మకు అన్నం తినిపించాడు అనగానే అంజు పాప అంజలి పాప అసలే ఒప్పుకోదు. ఎందుకు అలా చెప్తున్నావు, మా డాడీ అలా ఏం తినిపించడు అని చెప్పేసి మిస్సమ్మకి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. లేదు తినిపించారు అనగానే తను నేను కిందికి వెళ్ళొస్తాను అని చెప్పేసి కింద ముగ్గు వేస్తున్న మిస్సమ్మతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే అమర్ ఒక కవర్ పట్టుకొని వస్తాడు, మిస్సమ్మకి ఇస్తాడు. అది తీసుకుని మిస్సమ్మ నువ్వు రెడీ అవ్వు, మనం బయటికి వెళ్దాము అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చూస్తూ ఉన్న మనోహరి గుండె రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరిని విడతీయాలనంటే వీళ్ళు ఇంత దగ్గర అవుతున్నారు అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ కొంచెం ఓవరాక్షన్ చేస్తుంది మనోహర్ని చూడగానే. తనకి అమరేంద్ర ప్రేమతో తీసుకొచ్చి తనకి డ్రెస్ ఇచ్చాడని, మేమిద్దరం కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాము అని చెప్పేసి బిల్డప్ని ఇస్తుంది మనోహరికి. ఇక మనోహరి రగిలిపోతూ అక్కడి నుంచి బయలుదేరిపోతూ ఉంటుంది. ఇక బాగిని తీసుకొని హార్జీ ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ తనతో అసభ్యకరంగా మాట్లాడిన తన బాస్ని కొట్టి కొడతాడు అమరేంద్ర. మరి ఇంతకు అక్కడ ఏం జరుగుతుంది? మరి బాగి తన భార్య అని చెప్పేసి తనతో చెప్తాడా? మరి అనామిక ఆ ఇంట్లో ఏం చేయాలి అనుకుంటుంది? మిస్సమ్మని అమరేంద్రని కలుపుతుందా? మనోహరి కుట్రని బయట పెడుతుందా? అంజు పాప మారి తనను తల్లిగా మిస్సమ్మని అంగీకరిస్తుందా లేదనేది మనం నెక్స్ట్ తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.